కామారెడ్డి జిల్లా ఇంటర్మీడియట్ నోడల్ అధికారి షేక్ సలాం బుధవారం ఎల్లారెడ్డి ప్రభుత్వ జూనియర్ కళాశాలని సందర్శించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివిన పూర్వ విద్యార్థులు రాబోయే ఐపీఈ రెండు వేల ఇరవై ఐదు ఇంటర్మీడియట్ పరీక్షల్లో అత్యధిక మార్కులతో ఉత్తీర్ణత సాధించిన మొదటి విద్యార్థికి పదివేల రూపాయలు బహుమానంగా ఇస్తామని ప్రకటించారు. తర్వాత వారు నోడల్ ఆఫీసర్కి సాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఆయన విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ విద్యార్థిని విద్యార్థులు అందరూ బాగా చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలని అన్నారు. అనంతరం రిటైర్డ్ ఉపాధ్యాయులు ఆంజనేయులు మాట్లాడుతూ వంద శాతం ఉత్తీర్ణత సాధిస్తామన్న సంకల్పంతో కష్టపడి చదవాలని కోరారు. జీవితంలో అనుకున్నది సాధిస్తానన్న పట్టుదలతో విద్యార్థులు ముందుకు సాగాలని, భవిష్యత్తులో ఉన్నత స్థానాల్లో స్థిరపడాలని ఆకాంక్షించారు. అంతకుముందు నాగిరెడ్డిపేట మండలం దారం గ్రామంలో వంద మంది విద్యార్థులకు ఉచితంగా టై బెల్ట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ డి నిజాం, కళాశాల అధ్యాపక అధ్యాపకేతర బృందం మరియు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఎన్ఎస్ఏ మూర్తి, చౌదరి బాబు, షానూర్, కిష్టయ్య మొదలైన వారు పాల్గొన్నారు.
మీటర్ల లేదా వెయ్యి కిలోమీటర్ల పరుగు పందెం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ ప్రయాణము ఒక్క అడుగుతోటే స్టార్ట్ అవుతుంది. అర్థమైందా? కాన్ఫిషన్ అనేది వెయ్యి మీటర్ల పరుగు పందెము లేదా ఆ దూరము ఒక్క అడుగుతోటే స్టార్ట్ అవుతుంది. మనం అడుగేద్దాం, అడుగేస్తే ప్రగతి వస్తుంది. కదలికనే ప్రగతి. కదలిక లేకపోతే మనకు ప్రగతి ఉండదు. మన బ్రెయిన్ షార్ప్ చేద్దాం. అందరికీ అంతే బ్రెయిన్ ఉంది, మీకు అంతే, మాకు అంతే. మేమేమో గొప్పవాళ్ళం కాదు. అనుభవాలు అనుభవాలు నేర్పిన పాఠాలకు విలువ ఎక్కువ ఉంటుందట. ఆచరణతో చెప్పే మాటలకు సహకారం ఎక్కువ ఉంటుందట, గుర్తింపు ఎక్కువ ఉంటుందట. కనుక మరి అనుభవకులైనటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాటల్ని మనం మంత్రాలుగా స్వీకరిద్దాం, మల్లెపూలుగా స్వీకరిద్దాం, ప్రోత్సాహకాలుగా స్వీకరిద్దాం. నేను మొన్న ఒకసారి చెప్పినాను, హిస్టరీ సివిక్స్ లేకపోతే సార్ నిజాం సార్ అడిగిన అన్నారు, సార్ మీరు అంటే ఓ నాకు ఇంకా లోపల చాలా సంతోషమైంది సార్. I can I can అన్న అన్న అన్నట్టుగా నేను చెప్తాను సార్ అని ముందుకు వచ్చాను. అయితే ఆ రోజు ఫస్ట్ క్లాస్లో అన్నాను. ఇంతకుముందు డాక్టర్ మన కృష్ణారెడ్డి గారు అని లెక్చరర్ ఉన్నారు. మరి ఆయనంత చెప్పలేకపోయినా, ఆయన అప్పట్లో చెప్పలేకపోయినా ఆయన స్ఫూర్తిగా తీసుకొని మీకు కొంచెం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ క్లాస్లో చెప్పినాను సార్. అంటే మంచి లెక్చరర్ వహీద్ సార్ అని, వాస్ వాబ్ సార్ వాబ్ సార్ మంచి మంచి లెక్చరర్ సార్. ఇప్పుడు రాములు సారు నాకు చిన్నగా మీ దగ్గర మీకంటే చిన్నగా ఉన్నప్పుడే నాకు శిష్యుడు. వాళ్ళతోటి ఏంటి అవి నవోదయ అవి ఇవి కోచింగ్ ఇచ్చి రాపియడం చేసేవాడిని. ఆయన కొంచెం టాప్ టాప్ లెవెల్లో ఉన్న వ్యక్తే అనుకుంటే ఏదైనా సాధి వేరే ఉద్యోగంలోకి వెళ్ళిపోయేవాడు. కానీ ఆ ఇంగ్లీష్ నేను చెప్పాను, నేను అనుకుంటున్నాను ఏంటంటే రాములు సార్ నేను ఇంగ్లీష్ ఐదో తరగతి చెప్పడం వల్ల ఆయన ఇంగ్లీష్ లెక్చరర్ అండి అని నేను అనుకుంటున్నాను. సార్ అనుకోని అనుకోకపోతే నాకు సంబంధం లేదు.
అట్లా మాకు తృప్తి ఉంటుంది నాన్న. మీ అందరు పాస్ అయితే మా అందరికీ తృప్తి ఉంటుంది, ఓకే, సంతోషం ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఏ డబ్బు అవసరం లేదు. అందుకే మీరు కాంపిటీషన్ అనేది ఇవాళ వచ్చింది, అది పదివేలు ఖచ్చితంగా మేము గెలుస్తామనండి, గెలిచి తీరుతామని. Okay, all the best. రేపు ఎగ్జామ్స్ మోదీ గారు.